రెడ్ల ఐక్యత, రెడ్డి సామాజిక వర్గాన్ని తూలనాడినటువంటి తీన్మార్ మల్లన్నపై గోపు జైపాల్ రెడ్డి, రెడ్డి సంఘము రాష్ట్ర అధ్యక్షులుగా మాట్లాడుతున్నాను. 2వ తారీఖు నాడు ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ లోపల THEENMAAR MALLANNA ఆలియాస్ చింతపండు నవీన్ గారు వారు మాట్లాడుతూ రెడ్లను అసభ్య పదజాలంతో తన ఇష్టం వచ్చినట్టు ఓ కుక్కలుగా అభివర్ణించడము, లేకపోతే ఇంకా ఏదో తాగుమని చెప్పి ఈ రకంగా మాట్లాడమంటే సభ్య సమాజము తల దించుకునేటువంటి విధంగా ఆయన మాట్లాడినటువంటి మాటలను రెడ్డి సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది. అట్లనే అన్ని సామాజిక వర్గాలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఆయనే ఒక పెద్దల సభలో ఉండి ఎమ్మెల్సీగా ఉండి ఆ రకంగా మాట్లాడడం ఒక రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ఓ THEENMAAR MALLANNA గారు, ఎందుకంటే అన్ని సామాజిక వర్గాలను సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉన్నది. అయితే రెడ్డి సామాజిక వర్గాలను టార్గెట్ చేసి ఆ రకంగా మాట్లాడడం అనేటువంటిది ఆయన మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఈరోజు సిఐ సుబేదారి గారికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఆయనను మీద కేసు పెట్టి ఆయనను అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఆయన వారు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. 103వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈడబ్ల్యూఎస్ 10% కేంద్ర ప్రభుత్వం ఇస్తే దాన్ని సుప్రీంకోర్టు కూడా దాన్ని అమలు చేసింది. సుప్రీంకోర్టు ఇవ్వాలని చెప్పి కూడా కోరింది. అట్లాంటి సుప్రీంకోర్టును అవమానపరిచే విధంగా THEENMAAR MALLANNA గారు మాట్లాడము అది రాజ్యాంగానికి వ్యతిరేకమైంది. కాబట్టి వారిని వెంటనే వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. జై.